సమాజంలో వాసవి క్లబ్స్ విస్తృత సేవలు అభినందిస్తున్నామని, వాసవి ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ 215ఏకి ఈ ఏడాది చేసిన సేవలను గుర్తించి అంతర్జాతీయ స్థాయిలో డిస్ట్రిక్ట్కి 111 అవార్డులు లభించాయని డిస్ట్రిక్ట్ గవర్నర్ కాలకూరి కేవీపీఆర్ఎస్ ప్రవీణ్ కుమార్ చెప్పారు. లాలాచెరువు రోడ్డులోని వైశ్య హాస్టల్లో ఆదివారం సాయంత్రం వాసవి క్లబ్స్ విజయోత్సవ సభ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ప్రవీణ్ కుమార్ మాట్లాడుతూ వాసవి ఇంటర్నేషనల్ ప్రెసిడెంట్ కె రవిచంద్ర ఆదేశాల మేరకు డిస్ట్రిక్ట్లో ఈ ఏడాది పలు కార్యక్రమాలు చేపట్టామన్నారు. తమ సేవలను గుర్తించిన వాసవి ఇంటర్నేషనల్ 111 అవార్డులు ప్రకటించిందని ఆయన ఆనందం వ్యక్తం చేశారు. అలాగే 2025కి ఇంటర్నేషనల్ సెక్రటరీగా బోడా సాయి సూర్యప్రకాష్ నియమితులవ్వడం అభినందనగా ఉందన్నారు. బోడా సాయి సూర్యప్రకాష్ మాట్లాడుతూ అంతర్జాతీయ స్థాయిలో 111 అవార్డులు రావడం ఇదే తొలిసారన్నారు. అలాగే డిస్ట్రిక్ట్ లెవెల్లో కూడా అవార్డులు అందజేయటం ఆనందనీయమన్నారు.
ఆ విషయంలో కూడా మన సుబ్బారావు గారు ఇంకా వాళ్ళ పిల్లలు అయితే వదలలేదండి. మాకేమో మేకప్ ఎలా చేయాలో ఏంటో తెలీదు. మన రాయవరం వీర్రాజు గారు మీకు ఎందుకంటే అని చెప్పి ఆయన తయారు చేశారండి. ఆయన నిజంగా ఒక అవార్డు కూడా ఇవ్వడం జరిగిందండి. ఇంటర్నేషనల్ నుంచి నా వరకు డిస్ట్రిక్ట్ అయితే మాత్రం 3 అవార్డులు వచ్చినాయని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. ఇవ్వడం జరిగిందని చెప్పామండి. 500 కేసీఎఫ్ నిమిత్తం కొన్ని పిన్స్ అయితే మా దగ్గర రావడం జరిగిందండి. అవి మన ఇంటర్నేషనల్ సెక్రటరీ బోడా ప్రకాష్ గారి చేతుల మీదుగా వారికి అందించడం జరుగుతుందండి.
2024 సేవా సంకల్పం అందించినటువంటి
వారి సేవా సంకల్ప పిన్ని మన ఇంటర్నేషనల్ సెక్రటరీ గారి చేత అందించడం జరుగుతుందని చెప్పి సభాముఖంగా తెలియజేస్తున్నాను. 3 వెండి గిన్నెలు, 2 సేవా సంకల్ప పిన్నులు, ఒక విద్యా సంకల్ప పిన్ను, బంగారం పిన్నులు అండి. ఆ 3 కూడా అన్ని కూడా అందించేస్తున్నాం.
తటవర్తి నరసింహం గారటండి, బంగారం గారి సోదరుడు, ఆయన కూడా.
ఒక్కసారమ్మా.
దయచేసి నిశ్శబ్దంగా ఉండండి ఒక్క నిమిషం, 2 నిమిషాలు.
సేవే పరమార్థంగా స్థాపించబడినటువంటి ఏకైక సంస్థ. ఈ సంస్థ ద్వారా అర్హత ఉన్న ప్రతి ఒక్కరికి కూడా, ప్రతి ఊరిలో అర్హత కలిగినటువంటి ప్రతి ఒక్కరికి సేవ చేయాలనే ఒక సేవా దృక్పథంతో మా డిస్ట్రిక్ట్ V215A జిల్లాలో ఉన్నటువంటి 60 క్లబ్ల ద్వారా ప్రతి ఊరిలో, ప్రతి స్కూల్లో కానీ ఏదైనా అవసరం ఉన్నటువంటి ప్రతి ఊరిలో కావాల్సినటువంటి సేవా కార్యక్రమాలని, పర్మనెంట్ ప్రాజెక్టులని ఈ సంవత్సరం చేయడం జరిగింది. దానికి గుర్తింపుగా ఇంటర్నేషనల్ లో ఈ సంవత్సరం 111 అవార్డులను గెలుచుకుని విజయ దుందుభి మోగించినటువంటి డిస్ట్రిక్ట్ V215A governor గా కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ గారు ఉండడం మా అందరికీ గర్వకారణం. ఈ అవకాశం ఇచ్చినటువంటి గవర్నర్ గారికి మరొకసారి కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ మీడియా సోదరులకు కూడా మరొకసారి మా యొక్క ధన్యవాదాలు.
ఒక తార 2012లో మెరిసిందండి. 2012 నుంచి ఇప్పటిదాకా కూడా ఆయన ఆ తార వెలుగుతూ వెలుగుతూ వెలుగుతూనే వచ్చింది. ఆ తారే ప్రవీణ్ కుమార్. ఏంటంటే ఈ సంవత్సరం అంతా కూడా ఆయన చాలా బాగా చేశారు. ఆయన ఇప్పుడే చెప్తున్నారు ఏమనంటే అద్భుతంగా జరిగింది అది, కానీ అద్భుతంగా కాదండి అది. ఆయన ఏదో చెప్తున్నాడు, అత్యంత అద్భుతంగా జరిగింది ఈ సంవత్సరం అంతా కూడా. అంచేతనే ఆయన ఇక ముందు కూడా మంచి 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 పొజిషన్లోకి వెళ్ళాలని ఆ అమ్మవారిని కోరుకుంటున్నాను. Thank you.
Vasavi clubs international 2024 సంవత్సరానికి గాను మన జిల్లా V215కి గవర్నర్ ప్రవీణ్ కుమార్ గారి సారథ్యంలో ఈ జిల్లాని అత్యున్నత స్థానంలో నిలబెట్టారు. వారికి గాను 111 అవార్డులు రావడం జరిగింది. ఈ సంవత్సరం అంతా కూడా ఎంతో చక్కగా ఈ యొక్క సేవా కార్యక్రమాలు చేస్తూ ప్రతి ఒక్కరిని కూడా భుజం తడుతూ ముందుకు నడుస్తున్నటువంటి మన ప్రవీణ్ గారికి, వారి టీం అందరికీ కూడా హృదయపూర్వక అభినందనలు తెలియజేస్తూ ఇక్కడ విచ్చేసినటువంటి మీడియా సోదరులు కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు అండి. Thank you.
జై వాసవి. వాసవి క్లబ్స్ ఇంటర్నేషనల్ డిస్ట్రిక్ట్ V215A నుంచి ఈ రోజు సక్సెస్ మీట్ అన్నది చాలా ఆనందంగా జరుపుకున్నానని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నానండి. ఎందుకంటే ఈ సంవత్సరం మా అంతర్జాతీయ అధ్యక్షులు ఆర్ రవిచంద్రన్ గారి ఆదేశాల మేరకు ఎన్నో అద్భుతమైన కార్యక్రమాలు మన డిస్ట్రిక్ట్ లో చేశామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నానండి. అది జనవరి నెలలో జరిగిన మగ మహారాజులైతే, మొన్న జరిగిన మా ఎందరో మహానుభావులు అందరికీ వందనాలు అయితే అనేక కార్యక్రమాలు చేయడం జరిగిందండి. దీనికి మా ముందుండి ప్రతి విషయంలోనూ కూడా మా కర్త కర్మక్రియ అయినటువంటి బోడా సాయి సూర్యప్రకాష్ గారు మా వెన్న ఉండి మమ్మల్ని నడిపించారని చెప్పి తెలియజేయడానికి చాలా సంతోషపడుతున్నానండి. అంతేకాకుండా ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ లో మేము చేసిన సేవా కార్యక్రమాలని పురస్కరించుకుని 111 అవార్డులు అయితే మన జిల్లాకి తీసుకురావడం జరిగిందని చెప్పి తెలియజేయడానికి చాలా ఆనందంగా ఉన్నదండి. అంటే చేసిన వారికి ప్రతి ఒక్కరికి గుర్తింపు ఉండేటట్లుగా ఈ సంవత్సరం ఇంటర్నేషనల్ లోను, అదే రకంగా డిస్ట్రిక్ట్ లోను మేము మనం చేసిన డిస్ట్రిక్ట్ ఈవెంట్ లో కూడా 1100 అవార్డులు మేము డిస్ట్రిక్ట్ లో ప్రతి ఒక్కరికి ఇచ్చామని చెప్పి తెలియజేయడానికి సంతోషిస్తున్నానండి. ఇవన్నీ కూడా పురస్కరించుకుని మేము ఈ సంవత్సరం చేసిన నా టెన్యూర్ లో ఇంత బాగా చేసినందుకు మా ఇంటర్నేషనల్ గుర్తించి మా బోడ సాయి సూర్యప్రకాశ్ అన్నయ్య గారికి ఇంటర్నేషనల్ సెక్రటరీగా ఈ సంవత్సరం ఇచ్చినందుకు కూడా నేను చాలా సంతోషపడుతూ, ఇంతటి ఈ అవకాశాన్ని నాకు ఇచ్చిన, నేను ఏం చెప్పినా కానీ నా వెన్నంటుండి నడిపించిన మా జిల్లాలోని ప్రతి ఒక్క నాయకులకు, అదేవిధంగా మా ఇంటర్నేషనల్ కి కూడా నా హృదయపూర్వక శుభాభినందనలు తెలియజేస్తున్నాను. Thank you, thank you all.
2024వ సంవత్సరానికి అద్భుతమైన సేవలు చేసినటువంటి మా జిల్లా గవర్నర్ కాళ్ళకూరి ప్రవీణ్ కుమార్ గారికి ఇంటర్నేషనల్ నుంచి సరైన గుర్తింపు లభించి సుమారు 111 అవార్డులు, ఇంకా కొన్ని రికగ్నిషన్తో పాటు మేజర్గా ఒక ఇంటర్నేషనల్ పెనుగొండ అమ్మవారి యాత్ర కూడా స్పెషల్గా ప్రైజ్ ఇవ్వడం జరిగిందండి. ఇన్ని గొప్ప అవార్డులు తీసుకోవడం అనేది ఈ 215 జిల్లాలో ఇదే మొట్టమొదటిసారి. ఇంకా ఈ ఒక విధంగా చెప్పుకోవాలంటే ఈ సంవత్సరం ఈ అవార్డుతో చరిత్ర సృష్టించారు జిల్లాలో కూడా. ఇంత చక్కని కార్యక్రమాలు చేసిన ఈ గవర్నర్ గారు అండ్ టీం మరియు ఈ సక్సెస్ లో భాగస్వాములైనటువంటి ఇక్కడికి వచ్చినటువంటి ప్రెసిడెంట్, సెక్రటరీ, ట్రెజరర్స్ అందరికీ కూడా అభినందనలు తెలియజేస్తున్నాను. ఇదే విధంగా రానున్న రోజుల్లో కూడా మన వాసవి క్లబ్స్ డిస్ట్రిక్ట్ 215 పేరు మారుమోగేలాగే మన నాయకులందరూ కూడా ముందుంటారని ఆశిస్తున్నాను. Thank you.